Focus TV news కి స్వాగతం. సుంకరి శ్రీనివాస్ చైతన్య దంపతుల కుమార్తె ఖుషి మొదటి పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం మండల కేంద్రంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో పాటు చిన్నవంగర కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు స్టడీ మెటీరియల్, ఎగ్జామ్ స్టేషనరీతో పాటు ఈవినింగ్ స్నాక్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దాత సుంకరి శ్రీను మాట్లాడుతూ ఈ గ్రామంలో పుట్టి పెరిగిన ప్రాథమిక విద్య పాఠశాలలో చదువుకుని ఉన్నత చదువుల కోసం హైదరాబాద్ వెళ్లి స్థిరపడి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నానన్నారు. పుట్టి పెరిగిన గ్రామంపై మమకారంతో పాఠశాల చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు స్టడీ మెటీరియల్ పరీక్షకు సంబంధించి స్టేషనరీ అందజేస్తున్నట్లుగా పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పుట్టి పెరిగిన గ్రామాన్ని చదువుకున్న పాఠశాలకు మరవద్దన్నారు. తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను గౌరవించడం మన బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వేణుమాధవ్, ఎంఈఓలు శ్రీనివాస్, మహంకాళి బుచ్చయ్య, ఉపాధ్యాయులు రాజాలింగం, కవిరాజ్, శ్రీధర్, హైమ, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూర్ణచందర్, వేణు, ఉప్పలయ్య పాల్గొన్నారు.
మేడం, హైమా మేడం, వాళ్ళకి డైరెక్ట్ చేయండి. ఇక్కడ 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 ఇక్కడ
స్పెట్స్ తీసేయండి, స్పెట్స్ తీసేయండి,
చేయండి. ఇది అది అది ముట్టి అది అది పెట్టి ముట్టించండి. డైరెక్ట్ ముట్టించండి.
ఫ్లవర్స్ కూడా తీసేయండి హెయిర్లో. సైడ్ సైడ్ ఒకసారి.
సో ఇవన్నీ తో స్టేషనరీ ఉంది.
ఓకే సార్, మీరు ముగ్గురు ఇటు వస్తే పిల్లలు ఇటు వస్తారు. మీరు ముగ్గురు ఇటు సైడ్ జరగండి సార్, మధ్యలో పిల్లలు ఇస్తారు. మధ్యలో లాస్ట్
రండి రండి, తొందర రండి, తొందర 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 రండి.
ఇది బెటర్, ఇది బెటర్.
All the dignitaries, ఇక్కడ ఇంత వైబ్రేటింగ్ రేంజ్లో ప్రోగ్రామ్స్ నిర్వహించుకుంటున్నందుకు కారణభూతుడైన సుంకరి శ్రీనివాస్ చేతన దంపతులు, వారి కుమార్తె ఖుషి మొదటి బర్త్డే సందర్భంగా మనమందరము ఇక్కడ వేదిక పైనున్న, వేదిక అభి అభిముఖంగా ఉన్న పెద్దలందరి దీవెనలతో ఖుషి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కొన్ని మరిన్ని బర్త్డేలు సెలబ్రేట్ చేసుకోవాలని ఆశీర్వదిస్తూ, ఇక్కడికి విచ్చేసిన విశిష్ట అతిథులైన ఎంపీడీఓ గారు, గౌరవ ఎంఈఓస్, రిటైర్డ్ హెడ్ మాస్టర్సు, గ్రామ పెద్దలు.
ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఇటు సైడ్ రండి.
రెడీ సార్.
సార్, ఇంకా టీచర్స్ రమ్మన్నారు.
కొంచెం వెనకకు వస్తే పడతారు, బోర్డు పడుతుంది పైన, బోర్డు కొంచెం వెనక్కి రానా? కొంచెం వెనక్కి రా.
ఎంఆర్
చెప్పండి శ్రీనివాస్ గారు, హైదరాబాద్ wealth management service and founder డైరెక్టర్గా పెదవంగర స్కూల్ని ఎందుకు ఎంచుకున్నారు? మీరు ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
నేను పెదవంగర స్కూల్లో చ సెవెంత్ వరకు ఇక్కడ చదువుకున్నాను. టూ థౌజండ్ వరకు, after two thousand two two thousand four Kodakandla Z P S S చదివాను. నెక్స్ట్ హైదరాబాద్లో టెన్త్ టెన్త్ తర్వాత ఇంటర్ అండ్ డిగ్రీ హైదరాబాద్ చదివాను. Next two thousand twelve to till now own business పెట్టుకున్నాను. నా టూ థౌజండ్ ఎయిటీన్లో నా own software company and two థౌజండ్లో హైదరాబాద్ వెళ్తాని రెండో కంపెనీ స్థాపించి ఒక వంద మంది ఎంప్లాయీస్ని నేను అది ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను. నా పాప బర్త్డే సందర్భంగా నా ఊరికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ పాప బర్త్డే చేశాను. And school material tenth class వాళ్ళకు సప్లై చేశాను. And snacks, evening snacks and next కూడా లైబ్రరీకి సంబంధించిన అది కూడా చేద్దామని సం సందర్భంలో నేను అది చేస్తున్నాను.
చెప్పండి సార్.
ఈరోజు వంగర మండలంలో శ్రీనివాస్ గారు వారి కూతురు మొదటి బర్త్డే శుభ సందర్భంగా ఎస్ఎస్సి పిల్లలకి ఈ యొక్క స్టడీ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేయడం, తద్వారా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల్లో ఒక ఆత్మస్థైర్యం పెంపొందేలా వారికి కావలసిన పాఠ్యపుస్తకాలు, స్టడీ మెటీరియల్, మిగతా మౌలిక వ్యవస్థలు కల్పించిన శ్రీనివాస్ గారికి, దీనికి ఇనిషియేషన్ గౌరవ ఎంఈఓ శ్రీనివాస్ గారు తీసుకున్నారు. విలేజ్ అందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం పెంపొందించేలా, తద్వారా ఉత్తమ ఫలితాలు సాధించి ఏ ఒక్క ప్రతి పాఠశాలలో కూడా వంద శాతం ఉత్తీర్ణత సాధించేలా నైంటీ డేస్ టైం ఉంది కాబట్టి ఈ నైంటీ డేస్లో ఈ యొక్క కేజీబీ పాఠశాలలో చదివే విద్యార్థి విద్యార్థులు కానీ, జిల్లా పరిషత్ పాఠశాలలో చదివే విద్యార్థి.